జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము క్షేత్రక్షేత్రజ్ఞ విభాగయోగము రెండవ శ్లోకము. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్ర క్షేత్రజ్ఞయోః జ్ఞానం యత్తత్ జ్ఞానం మతం మమ. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, ఈ సృష్టిలో కనిపించేటటువంటి శరీరాలు అన్నింటిలో జీవులు ఆత్మగా ఉన్నారు. అంటే ఆ జీవుల చేత శరీరాలు ధరింపబడుతూ ఉన్నాయి. అయితే శరీరాలన్నింటిలో ఆత్మగా ఉన్నటువంటి జీవులందరికీ నేను ఆత్మగా ఉన్నాను. ఏ రకంగానైతే శరీరాలన్నీ ఆత్మకు చెంది ఉంటాయో, శరీరాలలో ఉండే జీవులకు చెంది ఉంటాయో, ఆ రకంగానే జీవులందరూ నాకు చెందినటువంటి వారు. అంతేకాదు, జీవులు ధరిస్తూ ఉన్నటువంటి శరీరాలు కూడా నాకు చెందినవే. ఆ రకంగా సృష్టిలోని శరీరాలన్నీ, ఆ శరీరాలను ధరిస్తూ ఉన్నటువంటి జీవులందరూ, ఈ రెండు తత్వాలు నాకు చెందినవే అని తెలుసుకోవటమే యథార్థమైనటువంటి జ్ఞానం, ఉత్తమమైనటువంటి జ్ఞానము అని నా అభిప్రాయము అంటూ శ్రీకృష్ణ భగవానుడు తాను వేరని, జీవులందరూ వేరని, జీవులలో కూడా పరస్పరము వేరు వేరుగా ఉన్నారని, ఆ జీవులంతా తనవారే అని, ఇక శరీరాలు అంటే ప్రకృతి కూడా వేరు అని, ఆ ప్రకృతి కూడా తనకు చెందినదే అనేటటువంటి విషయాన్ని స్పష్టపరుస్తూ, ఈ విషయము తెలుసుకుంటేనే, ఈ జ్ఞానము కలిగి ఉంటేనే ఉత్తమమైనటువంటి యథార్థమైనటువంటి జ్ఞానము కలిగి ఉన్నవాడి క్రింద లెక్క అంటూ తన అభిప్రాయాన్ని స్పష్టపరుస్తూ ఉన్నాడు. పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ, నాది అని అనుకునేటటువంటి మన శరీరము మన చేత నియమింపబడుతూ, మన చేత ధరింపబడుతూ, మన కోసమే వినియోగింపబడుతూ ఏ రకంగా ఉంటుందో ఆ రకంగానే మనము అంటే జీవులము కూడా శ్రీకృష్ణ భగవానుడికి శ్రీమన్నారాయణుడి చేత ధరింపబడుతూ నియమింపబడుతూ శ్రీమన్నారాయణుని కొరకు మాత్రమే వినియోగింపబడేటటువంటి తత్వమని, కేవలం జీవులమే కాదు మన శరీరాలు కూడా శ్రీమన్నారాయణునికి చెందినవే అనేటటువంటి యథార్థమైనటువంటి జ్ఞానాన్ని కలిగి ఉంటూ, దేవుడు వేరు, జీవుడు వేరు, ప్రకృతి వేరు, జీవులలో కూడా పరస్పరము వేరు అనేటటువంటి యథార్థమైనటువంటి శ్రీకృష్ణ భగవానుడు ఏ జ్ఞానము యథార్థ జ్ఞానమని తన అభిప్రాయమని చెబుతూ ఉన్నాడో ఆ యథార్థ జ్ఞానాన్ని కలిగి ఉంటూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్రక్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని ఈ రకంగా స్తోత్రం చేస్తూ ఉన్నాడు. ఓ నారసింహస్వామి, ఈ ప్రాపంచిక సుఖాలను, ఈ ఇంద్రియ భోగములను కోరుకునేటటువంటి వారు వారికి ఎంత లభించినా, వారు ఎంత అనుభవించినా ఇక తృప్తి చెందనే చెందరు. ఓ పరమపురుష నారసింహస్వామి, మౌన వ్రత శృత తపః అధ్యయన స్వధర్మ వ్యాఖ్యారహ జప సమాధయ. మౌనాన్ని పాటించటం, వ్రతాలు చేయటం, వేదజ్ఞానాన్ని సముపార్జించటం, తపస్సులు చేయటం, శాస్త్ర అధ్యయనము చేయటం, స్వధర్మ పరిపాలన చేయటం, ప్రవచనాలు చేయటం, ఏకాంతవాసం, జపం, సమాధి, ఇవన్నీ నిన్ను చేరడానికి అంటే మోక్షాన్ని పొందడానికి సాధనాలు అని చెప్తారు. కానీ ఓయి భగవంతుడా, నవాత్రతు దాంభికానాం, మనస్సు నిగ్రహించుకోలేనటువంటి వారు, ఇంద్రియ భోగముల వైపు మనస్సు వెళ్లకుండా నిగ్రహించలేనటువంటి వారు ఎన్ని చేసినా అవి కేవలం దాంభికమే అవుతుంది, కానీ వారికి అవి మోక్ష సాధనకు ఉపయోగపడవు కదా, సహాయపడవు కదా. ఓ దేవదేవా నారసింహస్వామి, మనోనిగ్రహము కలిగినటువంటి వారు నువ్వే సర్వకారణకారణుడివి అని గుర్తిస్తారు. మనోనిగ్రహము కలిగినటువంటి వారు త్వం వాయు అగ్ని అవని వియత్ అంబు, నువ్వే వాయువని, నువ్వే భూమివని, నువ్వే అగ్నివని, నువ్వే ఆకాశమని, నువ్వే జలమని గుర్తిస్తారు. మనోనిగ్రహము కలిగినటువంటి వారు నువ్వే ఈ సకలేంద్రియములని, నువ్వే ఇంద్రియముల చేత అనుభవించేటటువంటి పదార్థములని, నువ్వే మనస్సు అని, నువ్వే సమస్తము అని గుర్తిస్తారు. ఓయి భగవంతుడా, నీకంటే వేరైనటువంటిది మరొక్కటి లేనే లేదు కదా. ఓ నారసింహస్వామి, నీ యందు భక్తి కలిగినటువంటి వారు మాత్రమే నిన్ను తెలుసుకోగలుగుతున్నారు, నీ సేవలో ఉండడానికి సిద్ధపడుతున్నారు అంటూ ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని స్తోత్రం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదమూడవ అధ్యాయము రెండవ శ్లోకము. క్షేత్రజ్ఞంచాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్రక్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. క్షేత్రజ్ఞం చాపి మాం విద్ధి సర్వక్షేత్రేషు భారత క్షేత్రక్షేత్రజ్ఞయోర్జ్ఞానం యత్తజ్ఞానం మతం మమ. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.